హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు మన బళ్ళు అయితే తిరువూరు సైడ్ నుంచి ఏలూరు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఇక్కడ మన వర్క్ ఏంటంటే ప్లాంట్ నుంచి భీమడోలు అయితే మాల్ వేసుకెళ్తున్నాం. మాల్ తోలుతున్నాయి అనమాట మన బళ్ళు. ఇక్కడ మాల్ తోలకం అవ్వంగానే మళ్ళీ తిరువూరు సైడ్కి అయితే వెళ్తాం. ఎందుకంటే అక్కడ తోలకం ఉందన్నమాట. మాల్ అంటే అర్జెంట్ వర్క్ కాబట్టి బళ్ళు అటు సైడ్ నుంచి అయితే ఇటు వచ్చేసినాయి అనమాట. ఇక్కడ మాల్ వర్క్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ అటు సైడ్కే వెళ్తాం అనమాట. సాయంత్రం టైంలో మాత్రం గంపలగూడెం వెళ్ళాల్సి వస్తుంది అనుకుంటా. అయితే ఈ రోజు తోలకం ఏంటి, ఏం తోలుతున్నావు, మన డ్యూటీ మొత్తం ఎలా గడిచింది ఏంటన్నది ఈ వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అన్న, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. లాంగ్ వీడియోస్ కొద్దిగా తక్కువ మొత్తంలో చూస్తున్నారు అనమాట. లాంగ్ వీడియోస్ చూసి కొద్దిగా సపోర్ట్ చేయండి అన్న. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి కలప టోల్ గేట్ కాడ ఉన్నాను. సుబ్బారావు అన్నయ్య అయితే ఇప్పుడే డ్యూటీ దిగి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు. నేనైతే ఇప్పుడే డ్యూటీ ఎక్కి టోల్ గేట్ పాస్ అవుతున్నాను. వీళ్ళందరూ కూడా మన వేంపాడు యూత్ అనమాట. వీళ్ళందరూ మన ఊరు నుంచే వచ్చి ఇక్కడ వేరుశనకాయలు, బొప్పాయిలు, జామకాయలు అమ్ముతారనమాట. ఇది కలప టోల్ గేట్ అండి. అందరూ కూడా వ్యాపారం చేస్తారనమాట టోల్ గేట్ దగ్గర. మన ఊరు నుంచి వచ్చి ఇలా కాయలు అమ్ముతారనమాట. మన ఎన్నో బండి ఎన్నో సీరియల్లో లోడింగ్ ఎలా జరుగుతుంది ఏంటన్నది ప్లాంట్లోకి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేద్దామన్నా. ఇప్పుడు నేను ప్లాంట్లోకి అయితే వచ్చేసానండి. మన కోట శ్రీనివాసరావు బండి అయితే లోడ్ అవుతుంది. ఇది వచ్చి 4916 1588 వచ్చి అక్కడ ఇంటర్లు వేస్తుంది అనమాట. ఇంటర్లు అంటే ఆ కింద ఉన్న మెటీరియల్ తీసుకెళ్ళి అక్కడ పైన బిన్నుల్లో కొడతాం అనమాట. మనకంటే ముందైతే ఈ ఒక రెండును ఇదొకటి మూడు బళ్ళు ఉన్నాయి అనమాట. మన నాలుగో బండి. ప్లాంట్లో వర్క్ చూడండి ఎలా జరుగుతుందో. వాళ్ళు వచ్చి ముఠా వాళ్ళు అనమాట. ఇక్కడ కింద వేస్ట్గా పడిపోయిందంత తీసి పైన వేస్తారు. మన నాగరాజ్ అన్నయ్య, ప్లాంట్ ఆపరేటర్ పద్మారావు గారు ఉన్నారు, లోడింగ్ చూస్తున్నారు అనమాట, ఎలా మిక్స్ అవుతుంది మాల్ అని. మన శివ బ్రో అయితే ఆ బండికి లోడ్ వేస్తున్నాడు అనమాట. అన్న పేరు వచ్చి శివ. కోట శ్రీనివాసరావు అయితే మాల్ అవుతున్నాడండి. బండి కొంచెం వెనక పెట్టాల్సి వచ్చింది, చేతుల నిండా ఆయిల్ ఉందని చెప్పి ఈ బండి ఎక్కాను అనమాట. ఇది మా కోట శ్రీనివాసరావు బండి. నాగరాజ్ అన్నయ్య అయితే ఇంటర్ వేయడం ఆపేసాడండి. నెక్స్ట్ మన బండి పెట్టాలనుకుంటా. టైం ఉన్నా కానీ ఆపేసావు. ఏంటన్నా ఏంటి ఆపేయడానికి గల కారణం?
ఫస్ట్ బండి నాది కదా.
అవును, ఫస్ట్ బండి నీదే, అది లోడింగ్ టైం ఉందిగా.
సరిపోతాయి అంటే ఈ బండి మాత్రమే.
సరే నేను వేసుకుంటాను ఇంటర్లు అయితే. నాది మూడో బండి అండి. అయితే ఇప్పుడు నా బండి ఇంటర్లకు పెడతాను. బ్యాక్ డోర్ లాకులు తీసేసి రెడీలో ఉంచుదాం.
మంచి ఉత్సాహంతో మాలు ఎరగలాగేస్తున్నాడు అనమాట. షర్టు గిట్టు ఇడిచేసి ముఠా మేస్త్రి స్టెప్ ఏమంటే ఏమని అన్నాడు, ఉత్తప్పుడైతే వేస్తాడు. మాల మాత్రం దగ్గర పడింది, ఎరగలాగేస్తున్నాడు. కోట ఏంటి కబుర్లు?
ఏముంది బాబా, లాక్కుంటా వీటిగా జీవితం అంతా సరిపోతుంది నాకు. చెమటలు కారిపోతుంది,
పాపం తన రెండు గాజులు అమ్ముకోవాలి.
నా కింద బాడీ కాలిపోతుంది, ఇక్కడ చేతులు కాలిపోతుంది.
మన కోట కష్టాలు అయితే కింద బాడీ కాలిపోతుందంట, పైన చేతులు కాలిపోతున్నాయి అంట. 1588 నారాజ్ అనే బండి అయితే లోడ్ అయ్యి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు దాకా ఇంటర్లు తోలేడు కదా, ఇప్పుడైతే పైన మెటీరియల్ చాలదని చెప్పి మన బండితో ఇంటర్లు తోలేస్తున్నారు. ఇప్పుడైతే మన జేసీబీ మన బండికి లోడ్ వేస్తుంది. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి పైన కొట్టాలి, అక్కడ బిన్నెల్లో కొట్టాలి. ఇప్పుడే పెట్టాను ఫస్ట్ ట్రిప్ అనమాట ఇది. పక్కన జనరేటర్ సౌండ్ అయితే బాగా హోర్ వచ్చేస్తుంది అనమాట, ఇక్కడ మాట్లాడడానికి లేదు. 1588 తర్వాత అయితే 4988 లోడ్ అవుతుందండి మన శ్రీరామ్ బండి. నెక్స్ట్ వచ్చి 1688 అక్కడ రెడీలో ఉంది. ఆ బండి కూడా అయిన తర్వాత మనం పెట్టాలన్నమాట. ఈ లోపల ఇక్కడ ఇంటర్లు ఏమన్నారు అనమాట మనల్ని. ఇక్కడ జేసీబీ లోడ్ వేస్తుంటే పైకి తీసుకెళ్ళి అక్కడ మెటీరియల్ దగ్గర పడింది. నెక్స్ట్ 16 అయిన తర్వాత మన బండి పెట్టుకోవాలన్నమాట. మన శివ బ్రో అయితే మనకు లోడ్ వేస్తున్నాడు. 6 49 రెండు బళ్ళు లోడ్ అయిపోయి వెళ్ళిపోయినండి. ఇప్పుడు మన బండి పెట్టాను, లోడ్ అవుతుంది. ఫస్ట్ పోగు అయితే పడుతుంది. పోగులు సరి చేసుకోవాలన్నమాట. ఈ పారతో లాక్కోవాలి. పోగు పోగుకి ఇక్కడ ఉంది చూడండి ఈ పార, దీంతో లాక్కోవాలి. ఇప్పుడు సరి చేస్తున్నాను దీంతో. ఇప్పుడు సరి చేసి అయితే మళ్ళీ ఎదర పెట్టుకోవాలి బండి. ఈ పోగు లాగి ఎదర పెట్టుకోవాలన్నమాట. వాళ్ళ తోలకాలు వస్తే మాత్రం మామూలుగా తడిసి మోపుడు అయిపోద్దాం. కింద గాలే పైన గాలే అన్నట్టు అవుద్ది. అందులో వేసాకాలం అయితే మరీ రోడ్లు వేసేది వేసాకాలమే కాబట్టి ఈ లాగేటప్పటికి చచ్చిపోతాం అనమాట. తడిసిపోతుంది సరి చేసుకునేటప్పటికి. ఎందుకంటే మన ఎదురుగానేమో ఈటు, పైనుంచి ఏమో ఎండ, మామూలుగా లేదండి టెంపరేచర్ మాత్రం అద్దరిల్లిపోతుంది. ధర్మాబాబాయ్ అయితే హెల్ప్ చేయడానికి వచ్చాడండి. లాస్ట్ బాబు బాబాయ్ లాగుతున్నాడు. Thanks బాబాయ్, thank you so much. Finally load చేసుకుని అయితే బయలుదేరానండి, వెళ్తున్నాను రోడ్లోకి. మనం ఇప్పుడు భీమడోలు వెళ్ళాలన్నమాట. టైం వచ్చి ఖచ్చితంగా ఎంత అవుతుందంటే 12:30 అవుతుందండి ఖచ్చితంగా టైం వచ్చి. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళేటప్పటికి ఏ టైం అయిద్దో, భోజనం టైం అయిపోవచ్చు, భోజనం టైం కూడా దాటొచ్చు. మనం అక్కడికి వెళ్ళేటప్పటికి పేవర్ ఆఫ్ చేసి భోజనానికి అయితే లేస్తారు. నేను కూడా అక్కడికి వెళ్ళి అయితే భోజనం చేస్తాను. ఇప్పుడైతే నేను బయలుదేరిపోయాను, వెళ్తున్నానండి. మామూలుగా పైన కాలుతుంది, ఎదర కాలుతుంది, మామూలు హీట్ కాదు. మాల తోలకంకి అయితే చచ్చిపోవాలి బాబు, మామూలు హీట్ కాదు. ఈ ప్లాంట్ అంటేనే జ్వరం వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా తడిసిపోయిందో. ఈ టిప్పర్ డ్రైవర్ జీవితం అంటే అంత ఈజీ కాదు, ఎవరికీ తెలియదు. ఇంత క్రిటికల్గా ఉంటుందని జీవితం ఎవరికీ తెలియదు.
మామూలు పోరాటం కాదు. లోడ్ చేసుకుని అయితే బయలుదేరాను. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి వచ్చి కానుమల్లో ఉన్నాను. టైం వచ్చి 12:30 అవుతుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి మనకి భోజనం టైం దగ్గర దగ్గరగా భోజనం టైం దాటిపోయి ఒక అరగంట పెంచి అవ్వచ్చు, 1:30 పావుతక్కువ 2 అలా అవ్వచ్చు. అక్కడికి వెళ్ళి అయితే ఓ పావు గంటలో భోజనం చేసేస్తే ఖచ్చితంగా 2 గంటలకైతే మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట రోడ్ల వరకు. ఈ లోపల మనం అక్కడికి వెళ్ళి భోజనం చేయడానికి అయితే పావు గంట అటు ఇటు టైం ఉంటుంది. భోజనం చేసి వర్క్ స్టార్ట్ చేస్తారు మనకి. మన కోడా శ్రీనివాసరావు బండి కూడా అన్లోడ్ అయ్యి వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేస్తున్నాడు. ఆయిల్ ట్యాంకర్ బాబాయ్, బస్సు ఉంది ఎదురుగా, బండి వస్తుంది. స్లో అవడం మానేసి మనకు లైట్లు కొడుతున్నాడు. భీమడోలు అయితే వచ్చేసానండి. మనం వేసే రోడ్డు వచ్చి సెంటర్ నుంచి రైట్ అనుకుంటా, చూద్దాం అదో కాదో. ఇదే ఫస్ట్ ట్రిప్ రావడం. వాళ్ళు అడిగితే ఇదే రోడ్డు అన్నట్టు చెప్పారు. ఎక్కడికి వెళ్ళిపోవాలో రివర్స్ ఎక్కడి నుంచి మాల్ అన్లోడ్ చేసేది ఈ రోడ్లోనే. అటు సైడ్ రోడ్లో ఉందో ఇటు సైడ్ రోడ్లో ఉందో తెలియదు. ఫేవరు బండి హరికృష్ణ బ్రో ఛానల్ తర్వాత కనపడ్డాడు. హరికృష్ణ అన్న వెళ్తున్నాడు. 4988కి ఫస్ట్ వచ్చాడు కదండి హరికృష్ణ అన్న. అన్న అయితే వెళ్తున్నాడు అటు సైడ్ వెళ్ళే బండిలో. సార్ అయితే వచ్చారు రోడ్లోకి, చూడటానికి అయితే వచ్చినట్లు ఉన్నారు సారు. అయితే మన బళ్ళు ఇక్కడ రైట్ సైడ్లో పెట్టి ఉన్నాయి. ఇప్పుడు మనం అర్జెంటుగా మెడికల్ షాప్లోకి అయితే వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి. బాగా బాడీ పెయిన్స్, జ్వరం వచ్చినట్లు అనిపిస్తుంది. మనం వేసే రోడ్డుకి అయితే వచ్చేసామండి. మన 16 అన్లోడ్ అవ్వలేదు, 49 అన్లోడ్ అవ్వలేదు. భోజనం టైం అయిందనమాట. వీళ్ళైతే భోజనాలు చేస్తున్నారు. ఖచ్చితంగా మనం ఇక్కడికి వచ్చేటప్పటికైతే 1:30 అయింది. ఖచ్చితంగా గంట పట్టిందండి ప్లాంట్ దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి. రెండు బళ్ళు అయితే ఇక్కడ పెట్టి భోజనం చేస్తున్నారు అనమాట. మనం వేసే రోడ్డు అయితే ఇదేనండి. భోజనం టైం అయింది కాబట్టి భోజనానికి ఆపారు. ఫేవర్ రోలర్ కూడా అటు డైరెక్షన్లో ఉన్నాయి. మనం ఈ కటింగ్లో నుంచి ఇటు వచ్చి ఇటు పెట్టాలన్నమాట. 4988 16 అయితే అన్లోడ్ అయిపోయిందండి. నెక్స్ట్ నా బండి. ఆ రెండు బళ్ళు కలిసి ఇక్కడ వరకు వచ్చిందనమాట రోడ్డు. శర్మ గారు, గోవర్ధన్ అన్న ఉన్నారు. 16 కూడా అన్లోడ్ అయిపోయిందండి. 49 అయితే వెళ్ళిపోతుంది. ప్రెషర్కి వెళ్ళమన్నారు అనుకుంటా. 16 కూడా అయిపోయింది. అది కూడా బండి తీసేస్తున్నారు అనమాట. ఇప్పుడు నా బండి రమ్మంటున్నారు.
అన్లోడ్ అయిన తర్వాత అయితే ఇలా ఏమన్నా మిగిలితే ఇలా క్లీన్ చేసుకోవాలండి. అయితే దానికి పెద్దగా బ్యాక్ సైడ్ ఏం లేదు. అయితే నేను అన్లోడింగ్ పెడుతున్నాను. అన్లోడ్ చేసి అయితే ఇక్కడ రోడ్డు పిక్కింగ్ చేసిన తారు పిచ్చులు అనమాట ఇవి. ఇప్పుడైతే ఈ బండికి అవి లోడ్ చేసుకుని వెళ్తున్నాను. మళ్ళీ రోడ్లో అన్లోడ్ చేయాలన్నమాట ఇవి. ఇలా రోడ్డు అంతా పాడైపోయిన తారు పెచ్చులన్నీ కూడా తీసేసి ఇప్పుడు కొత్త రోడ్డు నీట్గా వేస్తున్నాం అనమాట. ఇది ఒక ట్రిప్ అయ్యిద్ది అనమాట. ఈ ట్రిప్ అయితే తీసుకెళ్ళి రోడ్లో అన్లోడ్ చేయాలి ఇవి. మన బండి అయితే మాల అన్లోడ్ చేసుకుని ఈ తారు పెచ్చులకి అయితే వచ్చానండి. అన్న పేరు శివన్, ఈ మిషన్గా చేస్తూ ఉంటాడు. అన్న అయితే చాలా జెన్యున్ పర్సన్, మంచోడు అనమాట. వీళ్ళైతే మన రోడ్డు ముఠా బాబాయ్ వీళ్ళండి. సాయంత్రానికి అయితే వంటలు చేస్తున్నారు. ఏం కూర వండుతున్నావు బాబాయ్? బంగాళదుంప సాంబారా? బంగాళదుంప సాంబార్ అంటండి. తాలింపు వేసేస్తున్నాడు. కూరలన్నీ కూడా సాయంత్రానికి రెడీ చేసేస్తున్నాడు అనమాట. మనోళ్ళు ఉండే మకం అనమాట ఇది. ఈ రూమ్లో ఉంటున్నారు. ఇక్కడైతే వంటలు చేసుకుంటున్నారు. ఏనా వంటకే డైలీ మీరేనా, రోజుకు ఒక ఇద్దరు చొప్పున ఉంటారా? డైలీ మీరే. ఏ రోడ్లోకి వెళ్ళినా డైలీ బాబాయ్ వాళ్ళు అయితే వంట చేస్తారంట. వీళ్ళకి రూమ్ అది కూడా చాలా నీట్గా ఉందండి. కింద పాలిష్ రాయి. ఈ రూమ్లో ఉంటారంట. చూడండి ఎంత పెద్దగా ఉందో హాలు. వీళ్ళు ఉండడానికైతే హాల్ చాలా బాగుందన్నమాట. మధ్యాహ్నం అయితే అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పటికైతే ఫుల్గా జ్వరం వచ్చిందండి. గబగబా అక్కడే మెడికల్ షాప్ ఉండే దగ్గరలో వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకుని వేసుకున్నాను. కొద్దిగా రిలీఫ్ అయింది. అన్లోడ్ చేసి అక్కడి నుంచి అయితే ఆ తార్బెట్లు వేసుకెళ్ళి రోడ్లో కొట్టి మళ్ళీ గంపలగూడెం వెళ్ళమన్నారు. నాతో పాటు అయితే 49 కూడా ఉంది. శ్రీరాము నేను కలిసి వెళ్తున్నాం. శ్రీరామ్ నాకంటే ముందున్నాడు. కొద్దిగా ముందుకెళ్ళి టీ తాగడానికి అయితే ఆపాడు. అలాగే మన బండికి హెడ్ లైట్ బల్బులు పోయినాయి అనమాట. మామూలు బల్బులు వేసాను, బ్రైట్నెస్ రావట్లేదు అవి. అయితే ఇప్పుడు మళ్ళీ హనుమాన్ జంక్షన్లో మంచి బల్బులు దొరుకుతాయి అనమాట. కాళేశ్వరి ఆటోమొబైల్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి హెడ్ లైట్ బల్బులు తీసుకుని ఇద్దరం కలిసి టీ తాగి క్రషర్కి అయితే బయలుదేరుతామండి. ప్రస్తుతానికి నేనైతే హనుమాన్ జంక్షన్ ఎంటర్ అవుతున్నా. మనోడైతే హనుమాన్ జంక్షన్ సెంటర్లో ఉన్నాడు. వెళ్ళి ఇద్దరం కలిసి హెడ్ లైట్ బల్బులు తీసుకుంటాం అనమాట. ఇదైతే హనుమాన్ జంక్షన్ సెంటర్ అనమాట. ఎక్కడ ఆగాడు, సెంటర్ దాటి కొద్దిగా ముందుకు వెళ్ళాడేమో, ఫోన్ చేయాలి ఇప్పుడు.
శ్రీరాము నేను కలిసి హెడ్లైట్ బల్బులు అయితే తీసుకున్నామండి. హెడ్లైట్ బల్బులు తీసుకుని ఎదర టీ తాగడానికి అయితే వెళ్తున్నాం. అంటే గంపలగూడెం వెళ్ళే రోడ్డే. హెడ్లైట్ బల్బులు తీసుకుని మనం నూజివీడు రోడ్లోకి అయితే వచ్చేసాం. కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత ఈ బ్రిడ్జి డౌన్లో అయితే టీ ఉండదు అనమాట. అక్కడ టీ తాగి సీదా గంపలగూడెం వెళ్ళిపోతాం అనమాట. వెళ్ళి లోడ్ చేసుకొని మళ్ళీ మనం ఏలూరే రావాలి. ఎట్లేదన్నా ఒక వారం రోజుల వరకు మాలు వేయడమే సరిపోద్ది. వారం తర్వాత మళ్ళీ తిరువూరు సైడ్ వెళ్తామండి. ఇది ఏపూరు బ్రిడ్జి మరీ దారుణంగా ఉంటుంది. ఈ బ్రిడ్జి అయితే అంతా ప్యాచ్ వరకు ప్యాచ్ వరకు ప్యాచ్ వరకు, ఎప్పుడు పోయినా కానీ ఫుల్ రోడ్డు ఈ బ్రిడ్జి మీద వేయనే వేయరు, అంతా ప్యాచ్ వర్కే చేస్తూ ఉంటారు. శ్రీరామ్ అయితే ముందుకెళ్ళిపోతున్నాడు, మర్చిపోయినట్లు ఉన్నాడు. నేనైతే ఇక్కడ టీ తాగి వెళ్తాను. గంపలగూడెం క్రషర్లో అయితే బళ్ళు అయితే లోడ్ అయినాయండి. మైనింగ్ చెక్ పోస్ట్ దగ్గర బిల్లులు అయితే ఎంటర్ చేపిస్తున్నాం అనమాట. నా బండి 5969 అనమాట. మూడు బళ్ళు ఒకసారి లోడ్ అయినాయి. ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే బిల్లులు ఎంటర్ చేపిస్తున్నాం. గంపలగూడెం క్రషర్ దగ్గర అయితే చెక్ పోస్ట్ ఇలా గేట్ దగ్గర ఉంటుంది అనమాట. ఈ గేటు ఇక్కడైతే బిల్లులు ఎంటర్ చేపిస్తున్నాం. సీసీ కెమెరా ఉంటుంది అనమాట ఇక్కడ. ఈ సీసీ కెమెరా ఎదురుగా అయితే పెట్టాలి. మన బళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నది మైనింగ్ GPS tracking ఉండదు అనమాట. చెప్పిన లొకేషన్ దాటి వెళ్ళినా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోద్ది అనమాట. అయితే మనం బిల్లులు రాపించుకునేటప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం ప్లస్ ఎన్ని కిలోమీటర్లు వచ్చిద్ది అని చెప్పి మనం బిల్లుల్లో క్లియర్గా అయితే రాపించుకోవాలన్నమాట. రాపించుకునేటప్పుడు ఇక్కడైతే మన బళ్ళు బిల్లులు ఎంటర్ చేయించి ఇచ్చేసామన్నమాట. బండి అయితే అడ్డం వచ్చింది, బయటికి వెళ్ళాలి. క్రషర్ బండి అది. ఇప్పుడు మన బండి బయటికి వెళ్తే అన్న అయితే లోపలికి వస్తాడు. మన బండి 1516 కూడా వచ్చింది. గేట్ దగ్గర కట్ అయ్యేటప్పుడు అయితే మన బళ్ళు అడ్డం వచ్చినాయి అనమాట. 15 కూడా వచ్చింది. నాగరాజు అన్నయ్య కూడా లోడింగ్కి వచ్చాడు. మరి ఎక్కడ లేట్ అయిందో అన్నయ్యకి అర్థం కాలా.
బీడీ కాలనీయా?
బీడీ కాలనీ
ప్లాన్ ఉందా?
ఆ ప్లాంట్ ఉంది రేపు. మీరు ఆ రోడ్లోకి వెళ్ళాలి అక్కపాలెమా? మనమైతే హెడ్లైట్ బల్బులు వేసాం కదండి. లైటింగ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. మన కోటా శ్రీనివాసరావు బండి, నాగరాజు అనే బండి, రెండు బళ్ళు కూడా అక్కపాలెం రోడ్లోకి అయితే వెళ్తున్నాయి. మన బళ్ళు అయితే బీడీ కాలనీ వెళ్తున్నాయి అనమాట, ఏలూరు దగ్గర. మళ్ళీ మనం ప్లాంట్కి వెళ్ళిపోవాలి, అక్కడికి వెళ్ళి అన్లోడ్ చేసి. ఈ రోజు డ్యూటీ వచ్చి రెండో రోజు అండి. సేమ్ నిన్న ఎలా మాల్ లోడ్ చేసుకుని బెంగళూరు వెళ్ళి అన్లోడ్ చేశాను, ఈ రోజు కూడా మాల్ అన్లోడ్ చేసి వస్తుంటే మనకైతే ఇక్కడ బీడీ కాలనీలో సిమెంట్ రోడ్ వేస్తున్నాం అండి. ఒక ట్రిప్ ఇస్తుందని చెప్పి రమ్మన్నారండి. ఆఫీస్ కాడ నుంచి అయితే ఇసుక లోడ్ చేసుకుని అయితే వెళ్తున్నాను.
ఈ బీడీ కాలనీ వెళ్ళే రోడ్డు చూడండి, ఎంత చిన్న రోడ్డు, ఇరికి రోడ్డు అనమాట. ఇదిగోండి చూడండి రోడ్డు ఎంత చిన్నగా ఉంటుందో. పైన కరెంట్ వైర్లు వేలాడతాయి అనమాట. అవి కూడా చూసుకొని నిదానంగా వెళ్ళాలి. బైకులు ఆటోలు అయితే అస్సలు ఆగరు అనమాట. ఆల్రెడీ వెనకమాల ఓ ఆర్మ్ కొట్టేస్తున్నాడు అన్న. ఈ రోడ్లో నేను ఎక్కడ సైడ్ అవును, లెఫ్ట్కో రైట్కో వెళ్ళామనుకోండి ఆ కరెంట్ వైర్లు అయితే తగులుతాయి. మనం వేసే రోడ్డు అయితే స్టడీగా ఉన్న రోడ్డేనండి. ఎక్కడి నుంచి రివర్స్ వెళ్ళాలో మరి స్టడీకి వెళ్ళిపోవాలో తెలియదు. రోడ్డు పోతున్నారు సేటు, ఉరుకుతున్నావు. ఈయనేనండి ఆక్కోకుండా ఓ ఆర్మ్ కొట్టుకుంటూ వచ్చేస్తున్నాడు. ఒకవేళ తిప్పుకోవాలనుకుంటే ఇక్కడ తిప్పుకోవచ్చు. ఈ రోడ్లోకి అయితే బ్యాక్ అవుద్ది. ట్యాంకర్ అయితే ఇక్కడే ఉంది. సిమెంట్ రోడ్డుకి నీళ్లు అందిస్తుంది అనమాట. ఇక్కడ మనం వేసే రోడ్డు అయితే ఇదే. ఇసుక అన్లోడ్ ఇప్పుడు ఎక్కడే చేయాలన్నమాట నేను. ట్రాక్టర్లు ఆటోలు ఇవన్నీ కూడా అడ్డం ఉన్నాయి అనమాట. ఆ ట్రాక్టర్ వచ్చి మందేలండి ట్యాంకర్. ఈ ఆటోలు హాస్పిటల్ ఉంది ఎదర. ఆ హాస్పిటల్ దగ్గరికి అయితే వీళ్ళందరూ వస్తూ ఉంటున్నారు. బండి ఇక్కడ బ్యాక్ అయితే లేదో తెలీదు. అక్కడ ఎదర తిరుగుద్ది అనుకుంటా, చూద్దాం. ట్రాక్టర్ పక్క పెట్టాడుగా. ఈరోజు అయితే శనివారం కదండి, మార్నింగ్ అయితే బండి కడిగేసాను. ఆఫీస్ దగ్గర నుంచి ఇసుక అయితే ఒక ట్రిప్ ఉందంటే ఇసుక అన్లోడ్ చేసి వచ్చి ఇప్పుడైతే పూజ చేస్తున్నానండి. టైం ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, టైం చాలా అయిపోయింది, 11 దగ్గర అవుతుంది. ఈ ఇసుక అన్లోడ్ చేసి వచ్చేటప్పటికైతే చాలా లేట్ అయిందండి. ఆల్రెడీ మాల్ కూడా భీమడోలు ట్రిప్ వేసి వచ్చాను. ఇప్పుడైతే బండికి పసుపు కుంకుమ అయితే తీసేసుకున్నాను. మనం 2 వారాలకే సరిపడా పసుపు కుంకుమ 2 వారాలకు సరిపడా ఒకసారి తీసేసుకుంటాను. మొన్న వారం ఒకసారి చేశానండి, మళ్ళీ ఇది రెండో వారం అనమాట. ఇప్పుడైతే మన బండి పూజ చేస్తున్నాను. ఈరోజు శనివారం కాబట్టి ఇక్కడ త్వర త్వరగా కంప్లీట్ చేసుకుని ప్లాంట్కి వెళ్ళాలి. మళ్ళీ మనకు మాల్ ఉంది. ఎక్కడన్నా ఖాళీ దొరికినప్పుడు చేయడానికైతే వీలు అవ్వట్లేదు అనమాట. అయితే ఈ పసుపు కుంకుమ నిమ్మకాయలు బండిలో ఉంటే ఎక్కడైనా సరే నీళ్ళు దొరికిన చోట ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అందుకనే ఈ పసుపు కుంకుమ ఒకసారి కొనేస్తాను అనమాట. కొనేసి బండిలో పెట్టుకుంటాను. ఇప్పుడైతే పూజ చేస్తున్నాను.
మన బండికి అయితే పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం డైరెక్ట్ ప్లాంట్కే వెళ్ళిపోయేది. పూజ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే కొద్దిగా స్పీడ్ స్పీడ్గా చేస్తాను అనమాట. ఎందుకంటే టైం కూడా చాలా ఎక్కువే అయింది. అందులోనూ మనం ప్లాంట్కి వెళ్ళాల్సి ఉంది. అందుకని చెప్పి ఇలా హడావుడిగా చేస్తాను అనమాట. బండి కూడా మార్నింగే కడిగాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ప్లాంట్కి బయలుదేరిపోతున్నాం. నేనైతే మన ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చేసానండి. బామ్మర్ది గాడి బండి లోడ్ అవుతుంది అనుకుంటా. కోట శ్రీనివాసరావు ఫోన్ చేస్తే బామ్మర్ది గాడి బండి లోడ్ అవుతుందని చెప్పాడు. మనకంటే ముందు 43, 69, 16 మూడు బళ్ళు ముందు అయిపోయినాయి. ఒక ట్రిప్ కోసం చూడు, ఒక ట్రిప్ కోసం చూసుకుంటే మూడు బళ్ళు వెనకమాల అయ్యా నేను. ఈ బండి అయితే 43 మన రామకృష్ణ బాబు బండి. కోట శ్రీనివాసరావు బండి అయితే లోడింగ్ పెట్టాడు. అక్కడ 16 ఉంది. కోట శ్రీనివాసరావు బండి వెనకమాలే, ఈ బాబాయ్ బండి వెనకమాలే, రామకృష్ణ బాబు బండి వెనకమాలే. నేను అన్లోడ్ చేసి గుండుగోల దగ్గరకు వచ్చేటప్పటికి వచ్చింది ఈ బండి. అన్ని బళ్ళు కూడా ముందుగా అయిపోయినాయి, నేను లాస్ట్ అయిపోయాను అనమాట. కోట శ్రీనివాసరావు బండి అయితే లోడ్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ కొట్టుకోవాలి మనం. ఆ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి పైరాలు తీసుకుని వచ్చి బాడీలో కొట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక ట్రిప్ వేసాంగా. ఇప్పుడైతే ఈ ఆయిల్ కొట్టుకుంటే మన పని అయిపోద్ది అనమాట ప్లాంట్లో. ప్రస్తుతానికి టైం వచ్చి 3 అవుతుందండి. మన బండి ఇప్పుడే లోడ్ అయింది. లోడ్ చేసుకుని అయితే బయలుదేరాను. ఇప్పుడు భీమడోలు వెళ్తున్నానండి. ఇదైతే మాలు ఇవాళకే లాస్ట్ ట్రిప్. ప్రజెంట్ టైం అయితే 3 అవుతుంది. ఇంకా భోజనం కూడా చేయలే. ఇక్కడ ఇసుక అన్లోడ్ చేసి మన కోట శ్రీనివాసరావు ఫోన్ చేశాను. నీ బండి తర్వాత ఏమైనా బళ్ళు ఉన్నాయా అని అడిగితే ఏమీ లేవు అని చెప్పాడు. ప్లాంట్లోకి వెళ్తే మనకంటే ముందైతే 4 బళ్ళు ఉన్నాయి. 4 బళ్ళు లోడ్ అయ్యేటప్పటికి ఈ టైం అయింది. ఇంకా భోజనం కూడా చేయలే. నిన్న ఈ టైంకి అయితే ఫుల్గా జ్వరం వచ్చింది. ట్యాబ్లెట్లు వేసుకుని నిన్న అలాగే తోలేను. ఇవాళకైతే పరిస్థితి పర్లేదు, ఆ ఫీవర్ అయితే తగ్గిపోయింది. ఈరోజు కొంచెం బాగుందనమాట. కాకపోతే టయానికి భోజనం దొరకలేదు మనకి. ఒక రోజు టయానికి దొరుకుద్ది, ఒక రోజు దొరకదు. ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అంతా కూడా ఇంతే. మనం దొరకలేదనే బాధ ఉండదు, దొరికిందనే సంతోషం ఉండదు. దొరికినప్పుడు తింటాం, దొరకనప్పుడు అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోవడమే. ఈ టైంలో భోజనం అయితే దొరకదు. ఎక్కడైనా టిఫిన్ దొరికితే టిఫిన్ చేస్తానన్నమాట. అయితే ప్రస్తుతానికి వెళ్తున్నాను భీమడోలు. ఇది అన్లోడ్ అయ్యేటప్పటికి ఏ టైం అయిద్దో ఏంటో. ప్రజెంట్ ఇప్పుడు టైం వచ్చి నైటు 8:30 అవుతుందండి. మన బండిలో అయితే మా రోడ్డు ముఠా వాళ్ళని తీసుకుని అయితే తిరువూరు వెళ్తున్నాను. ఈయన ఒక్కడే కాదు, ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ముగ్గురం కలిసి అయితే తిరువూరు వెళ్తున్నాం. శ్రీరామ్ బండి 4988 నేను కలిసి తిరువూరు అయితే వెళ్తున్నామండి. తిరువూరు వెళ్ళి అక్కడ తెల్లారి ఇంటర్లు ఉన్నాయంట. మా రెండు బళ్ళు కలిసి అక్కడ తోలాలి. మిగతా బళ్ళు ఇక్కడ మళ్ళీ యాజ్ it is ఇవాళ ఎలా తోలామో అదే తోలకం మాలు భీమడోలు వేసుకెళ్తాయి అనమాట. ఈరోజు అతమానం కూడా మాలు 2 ట్రిప్పులు వేసాను. నైట్ అయితే అక్కడ పురమాయించారనమాట, ఇప్పుడే చెప్పారు. నేనైతే బయలుదేరాను. వెనకాల శ్రీరాము డీజిల్ కొట్టించుకుని అయితే వస్తున్నాడు. ఆ బండిలో కూడా ఇద్దరు ఉన్నారు. మొత్తం నలుగురు ముఠా వాళ్ళని తీసుకుని మేమైతే రోడ్లోకి వెళ్తున్నాం. తెల్లారైతే అక్కడ ఇంటర్లో ఉన్నాయంట. ఇప్పుడు డైరెక్ట్ గంపలగూడెం వెళ్ళిపోయి అక్కడి నుంచి లోడ్ వేసుకుని మన నైట్ చూపించాను కదండి, అదే రోడ్లో గంపలగూడెం ఊళ్ళో నుంచి అక్కపాలెం అనే ఊర్లోకి వెళ్తున్నాం అనమాట మనం ఈరోజు. ఈ డ్యూటీ మొత్తం మీద నేను చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ డ్యూటీలో ఇంట్రెస్టింగ్ అయిన కంటెంట్లో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.